హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో కొన్ని పొడుపు కథలు వాటి జవాబులైతే చూడండి ఫ్రెండ్స్. ఒకటి, ఎండా నీరు గల పందిరి ఏమిటది? ఆన్సరు జల్లెడ. ఎండని పండని పుష్పాలు ఏమిటది? సూర్యచంద్రులు. ఎంత కోసినా తెగని చెట్టు నువ్వెట్టా ఉంటావు ఏమిటది? ఆన్సరు పొగ. ఎంత దానం చేసినా తరగనిది, అంతకు అంతకు పెరిగేది ఏమిటది? ఆన్సర్ విద్య. ఎంత మూసినా చప్పుడు కావు ఏమిటవి? కనురెప్పలు. ఎంత దూరం నెడితే అంత దగ్గర అవుతుంది ఏమిటది? ఆన్సరు ఊయల. ఎండిన బావిలో పిల్లలు గంతులేస్తారు ఏమిటది? ఆన్సరు పేలాలు. ఎంతెంత గుడి ఈశ్వరుడి గుడి, కొండంత గోపురం కదిలించలేము ఏమిటది? ఆన్సరు ఆకాశం. ఎక్కడికి వెళ్ళినా వెంటపడేది ఏమిటది? ఆన్సర్ నీడ. ఎక్కలేని చెట్టుకు బుట్టల కొద్దీ పూలు ఏమిటవి? నక్షత్రాలు. ఎక్కలేని చెట్టు ఏటా బుట్టల కాయలు కాస్తుంది ఏమిటది? మిరప. ఎగువ పలక దిగువ పలక, పలకల కింద మెలికల పాము ఏమిటది? జవాబు నాలుక. ఎటు చదివినా ఒకే కవి పేరు వస్తుంది. ఆన్సర్ ఏమిటంటే వికట కవి. ఎనిమిది కాళ్ళ ఎర్రయ్యకి తలా లేదు తోక లేదు ఏమిటది? ఆన్సరు ఎండ్రకాయ. ఎన్ని కన్నులున్నా రెండు కళ్ళతోనే చూసేది ఏమిటది? ఆన్సర్ నెమలి. ఎన్నిసార్లు చచ్చినప్పటికీ సజీవంగా ఉండేది ఏమిటంటే ఆశ. ఎప్పుడు బయట చప్పుడు చేయింది ఏమిటంటే గుండె. చప్పుడు చేయంది ఏమిటంటే గుండె. ఎముకలేని పాము పంటలకు ప్రియుడు. ఆన్సరు వానపాము. ఎముకలేని పులి ఏటికి ఎదురుపోయే ఏమిటది? జలగ. ఎర్రకోటలో తెల్లని కావలి వాళ్ళు ఏమిటది? నోట్లో పళ్ళు. ఎర్రని చీమల దండు వరుసగా తిరుగుచుండు, తిండి తిప్పలు లేక తిరుగాడుచుండు ఏమిటది? రైలు. ఎర్రని పండు మీద ఈగైనా వాలదు. జవాబు నిప్పు. ఇలాంటి మరిన్ని పొడుపు కథల కోసం మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మాకైతే సపోర్ట్ చేయండి. ఇంతవరకు మాకు సపోర్ట్ చేసి 5000 సబ్స్క్రైబర్స్ దాకా మమ్మల్ని తీసుకెళ్లారు. ఇంకా మీ అందరి సపోర్ట్ మాకైతే కావాలి ఫ్రెండ్స్. మా వీడియోస్కి అయితే అసలు వ్యూస్ రావట్లేదు, షార్ట్లకు కానీ వ్యూస్ రావట్లేదు. ఛానల్ ఏమైపోతుందో ఏమో అర్థం కావట్లేదు. ఏమన్నా తప్పులుంటే కామెంట్ రూపంలో తెలియండి. Bye friends.